కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం చింతల మానపల్లి మండలంలోని దిందా గ్రామ రైతులు గత 5 నెలల నుండి ఫారెస్ట్ అధికారులు పోడు భూములు సాగు చేయొద్దంటూ వేధింపులకు గురి చేస్తున్నారని పత్రికలలో వచ్చిన వార్తలు అందరికీ తెలిసిందే. నేటికి కూడా పోడు భూములలో పత్తి విత్తనాలు వేయకుండా, కట్టె పీకకుండా ఫారెస్ట్ అధికారులు మంచాలు వేసి కాపు కాస్తూ భూములలో వెళ్లకుండా దిందా బ్రిడ్జి వద్ద వంట వార్పు చేస్తూ కాపు కాస్తూ భూములలో జెండాలు పాతి రైతులను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని, వీరి బెదిరింపులకు బతుకు భరోసా లేక చావే శరణ్యమంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే భూములు ఎడారులుగా బీడులుగా మారాయని, ఇక జీవనోపాధి ఎట్లా అని రైతులు రేంజర్ అధికారికి కన్నీరు మున్నీరే వినిపించారు. రేంజర్ అధికారి మాట్లాడుతూ ఒక్కొక్క రైతు 40 నుండి 50 ఎకరాలు పోడు భూములు నరికినందున ఈ సమస్య వచ్చిందని, మీరు గ్రామస్తులు ఒకటే ఐక్యత ఒప్పందం కుదుర్చుకోవాల్సి ఉందని, మీ నిర్ణయం మా నిర్ణయమని రేంజర్ అన్నారు. ఇట్టి విషయంపై రైతులు వినకుండా మేము పోడు భూములు ఎట్టి పరిస్థితుల్లో వదలమంటూ మహిళలు కన్నీళ్లు పెడుతూ వేడుకున్నారు. గ్రామస్తులందరూ గత 15 రోజుల క్రితం ధర్నా చేసిన విషయం రేంజర్కు తెలిసిందే. కానీ పరిష్కారం చేస్తానని, టెంట్లు తీయండి పరిష్కారం చేస్తానని మాయమాటలు చెప్పి కాలయాపన చేస్తున్నారని రైతులు అన్నారు. ఏది ఏమైనా అసలు దిందా దళితుల సమస్య పోడు భూములది జటిలమైందని, ధర్నాలో పాల్గొంటే మీకు భూములు రావు అంటూ బీట్ ఆఫీసర్ మాయమాటలు చెప్పి ధర్నాలో పాల్పడకుండా గ్రామస్తులలో కలవకుండా ఉంటూ మీ పోడు భూములు మీకే ఉంటాయని నమ్మబలికి సోమవారం రేంజర్ ముందే మీ భూములు రిజర్వ్ ఫారెస్ట్ భూములు అంటూ సాగు చేయొద్దు అని ఒకేసారి చెప్పి సరికి దళిత రైతులు బీట్ ఆఫీసర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీట్ భూములు మాకు 2 ఎకరాలు మించి లేవని, మా బతికే ఈ భూమిపై అని మహిళలు ఏడుస్తూ రేంజర్కు చెప్పారు. మీకందరికీ త్వరలో పోడు భూముల సమస్య పరిష్కారం చేస్తానని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, రెవెన్యూ ఫారెస్ట్ అధికారులు సంయుక్త సర్వే జరిపి న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో దిందా, బండేపల్లి రైతులు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
मी घालून आहे.
नाही, बेस का तर काय बेस का तर कोण?
नाही, नको नको म्हणलं. नको म्हणलं तर नाही, मी हे लई करतो.
860 ఎకరాలు. వాళ్ళు ఏం చేసారు? మీలాగా ఇట్లా గొడవకు దిగలే. ఒకటి చెప్తా ఇను, ఒకటి చెప్తా ఇను. మొత్తం భూమి లాక్కోమన్నాడు, మొత్తం భూమి లాక్కోమన్నాడు, మొత్తం భూమి తీసుకోమన్నాడు.
మేము ఇంకా తీసుకోమంటున్నాం, తీస్తే బరాబర్ నాలుగు కాడికెళ్ళి తీయండి. ఇంకా మేము ఓకే అవుతాం. మొత్తం నాలుగు కాడికెళ్ళి తీసుకోండి. మీరు మొత్తం తీసుకుంటే అందరి కడుపు మీద కొట్టినట్టు అయితే, మా కడుపు మీద అయితే కొట్టకుంది తండ్రి. నీకు మేము చచ్చి ఏమైనా పోయి ఇక్కడ చచ్చిపోతాం, మేము ఇంటికి పోం.
చచ్చిపోయినా కానీ మా భూమి
ఇంకా అలాగేమో భూమి ఎక్కువ ఉన్నది,
ఎక్కువ ఉన్న వాళ్ళకేమో అన్నం ఉన్న వాళ్ళకి అన్నం పెడతారు.
వాళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎప్పటికి బతకాలి, మేము చచ్చే పోవాలి. ఇక మేము ఉండే అందుకు.
మేము చచ్చిపోతాం. ఇక్కడ ఏమైనా పోయింది మాకు ఇక్కడ చేస్తాం. మేము ఇంటికి ఇంకా పోం.
ఎవరు దున్నలేరు, దున్నంటే మాత్రం అక్కడ
మేము దేనికైనా
ముందుగా
ఎవరైనా ఒక్కరు దున్నితే మేము ఇంకా దున్నుతాం.
ఎందుకు
మేడం తప్పదు మేడం, ఒక్కడు అక్కడ ఒక్కరు దున్నినా మేము దున్నుతాం అక్కడ, తప్పని తప్పది.
నువ్వు చేసిన పుణ్యం అది.
మీరు మీది మీరు ఒప్పుకొని మీరు కూడా దున్నుకోండి, ఎవరు వద్దంటారు?
అరే అరే, నీగో నేను నన్ను మాట్లాడినియండి, లేకపోతే
మాట్లాడు
నీకు ఛాన్స్ ఇస్తున్నా కదా సార్, మేము మాట్లాడతాం లేము, మేము
మీరన్నా మాట్లాడండి. ఎక్కడ మాట్లాడతారమ్మా మీరు?
ఆకలే
మాకు ఆకలి ఉన్నది సార్, ఇప్పుడు మాకు
మాట్లాడతాం లేము. ఆగో
అరే అమ్మా, వీళ్ళు మొగళ్ళు మాట్లాడేటోళ్ళు కాదా?
ఆకలి అవుతుంది.
వీళ్ళు మొగలు ఉన్నారు కదమ్మా.
మొగోళ్ళని ఎక్కడ మాట్లాడతారు
మాట్లాడు.
నువ్వైతే నా కళ్ళ ముందటనే పొరకలు కొట్టినావు కదా పోనీ అని నీ భర్త.
బతకనిచ్చేటట్టు లేదు. మీరు చేసుడు మాకు అన్యాయం చేస్తున్నారు. మాకు.